రాగి జావాను స్పెషల్గా చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, రాగి జావా మామూలుగానే చేసుకొని ఇందులో కొంచెం అంతా మనము మిరియాలు, వాము, ఉప్పు వేసుకొని ఇలా తయారు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లో ఈ క్యారెట్ తురుము, నిమ్మకాయ, కొత్తిమీర వేసేయాలండి. ఇదిగోండి, క్యారెట్ తురుము వేసేస్తున్నాను. సూప్ లాగా అవుతుందండి, వెజిటేబుల్ సూప్ లాగా రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, నిమ్మకాయ కూడా పిండేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఓమా మిరియాలు వేసాం కదా, ఇది చాలా బాగుంటుంది. కాస్త ఉడికాక కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసేసుకుందామండి. స్పెషల్గా ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. రాగి జావలో క్యారెట్, నిమ్మకాయ, మిరియాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you అండి.